Vestige కంపెనీలో దొరికే Ricebrin oil ఎందుకు వాడాలి? హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ ఒరిజినల్ అనేది ఎక్కువగా ఉంటది కాబట్టి. హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ వల్ల, ఒరిజినల్ వల్ల లాభం ఏంటి అనుకుంటున్నారా? బయట వాడే ఆయిల్లో ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఉంటది. అది ఏం చేస్తుంది అంటే నరాలలో ఎక్కడ పడితే అక్కడ కొవ్వుగా పేరుకొని హార్ట్ స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి మీరు చనిపోయేలాగా చేస్తది. మీరు వాడే నూనెలో హెచ్డిఎల్, ఒరిజినల్ అనే ఈ రెండు ఉంటే ఆ రెండు ఏం చేస్తాయి అంటే మీ నరాలలో పేరుకుపోయిన కొవ్వుని ఇలా లాక్కొని తీసుకెళ్లి లివర్ కి అప్పచెప్పేస్తాయి. మన బాడీలో లివర్ చేసే పని ఏంటి? మన బాడీ మొత్తం క్లీన్ చేసుకోవడం. లివర్ కి ఇస్తే ఏం చేస్తది? తీసుకెళ్లి బయట పారేస్తది. మీ నరాలలో కొవ్వు లేకుండా ఉంటే మీకు హార్ట్ స్ట్రోక్ రాదు, మీకు స్టెంట్స్ పడవు, మీకు బ్రెయిన్ స్ట్రోక్ రాదు. మీ స్కిన్ చాలా క్లియర్ గా, నీట్ గా, యవ్వనంగా కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడి దాకా బ్లడ్ వెళ్తుంది కాబట్టి. మీ జుట్టు చాలా ఒత్తుగా పెరుగుతుంది, ఎందుకంటే బ్లడ్ కుదుళ్ల దాకా వెళ్తే.